నమస్కారం, ADN NEWS కి స్వాగతం. డక్కిలి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల్లో అక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జరిగిన బహిరంగ ప్రజావేదికలో పాల్గొని 16వ విడత 2023-24 ఆర్థిక సంవత్సరానికి జరిగిన పనుల వివరాలను ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడించారు. 844 పనులను 10 కోట్ల 19 లక్షల 16 రూపాయలకు పనులు నిర్వహించామన్నారు. పలుగోడు, డక్కిలి పంచాయతీలలో నేమ్ బోర్డులు ఏర్పాటు చేయకుండానే ఏర్పాటు చేసినట్లు తెలిపి నిధులు స్వాహా చేసినట్లు గుర్తించామన్నారు. ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు, ఒక టెక్నికల్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్ మొత్తం ఆరుగురిపై ఆరోపణలు రాగా ముగ్గురిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యామన్నారు. చర్యల్లో భాగంగా వీరిపై పూర్తిస్థాయి విచారణ జరిపి అవినీతికి పాల్పడ్డ ప్రతి ఒక్కరిపై చర్యలు చేపడతామన్నారు. ఒంటరి మహిళా పెన్షన్ను భర్త బతికి ఉన్న వారికి ఇస్తున్నట్లు గుర్తించినట్లు పేర్కొన్నారు. ఈ యొక్క అవకతవకలపై విచారణ జరపవలసిందిగా ఎంపీడీఓ ప్రసన్న కుమారిని ఆదేశించినట్లు ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. అయితే ఈ అవకతవకలో కొన్ని వ్యక్తిగత తప్పిదాలు జరిగినట్లు గుర్తించామని అన్నారు. పూర్తిస్థాయి విచారణ జరిపి నిధులు స్వాహా చేసిన వారి వద్ద నుంచి నిధులు వసూలు చేసే విధంగా చర్యలు చేపడతామన్నారు. మండలంలో ఖాళీగా ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీకి నివేదిక సిద్ధం చేయాలని ఎంపీడీఓని ఆదేశించినట్లు శ్రీనివాసప్రసాద్ తెలిపారు.
ఫార్మర్ కాకుండా వేరే వాడికి పేమెంట్ పోతుంది, ఎందుకు కొట్టాడు? My question.
వాళ్ళకి పాన్ కార్డ్ లేదని అప్పుడు
పాన్ కార్డు ఎవరు అడిగారు నిన్ను? నేను అడిగానా?
సార్ అది 20
ఏ ఒక నిమిషం ఉండు. వెండారకు పాన్ కార్డు కావాలనా?
అంటే డైరెక్ట్ అది
మళ్ళా ఇండివిజువల్ బెనిఫిట్కు ఫార్మర్కు ఆధార్తో చేస్తానమా లేదా?
సార్ అది 20 సార్ కొత్త పేరు సార్.
ఏమియా తెలుసు కదా మీకు. లక్షలకు సంబంధించిన 16వ విడత సామాజిక తనిఖీలో గుర్తించినవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చదవడం జరిగింది. దీనిలో ప్రధానంగా మేజర్ మిస్టేక్స్ ఏం లేవు, బాగానే వర్క్స్ అన్ని బాగా జరిగాయి. కాకపోతే ఈ నెగ్లిజెన్సీ, క్యాలిక్యులేషన్ మిస్టేక్స్ దీనివల్ల కొంచెం మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా చేయించడం దానివల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు ఒక టీఏ పైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. సో దాన్ని మళ్ళీ డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఫర్దర్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈ నెగ్లిజెన్సీకి సంబంధించిన 2,36,000 రూపాయలు వివిధ డిఫరెంట్ వర్క్స్లో చేసిన పొరపాట్లకు గాను వీళ్లకు పెనాల్టీ రూపంలో వేయడం జరిగింది. వాటిని రికవరీ చేయడం జరుగుతుంది. 2,36,000 పెనాల్టీ, అలాగే రికవరీ కూడా ఒక 55,265 రూపాయలు క్యూసీ రికవరీ, అంటే క్వాలిటీ మెయింటైన్ చేయలేని దానిపైన అవి కూడా రికవరీ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా అయితే వేసీ ఖర్చు చేసిన పనికి 11 కోట్ల రూపాయల్లో దాదాపు 98%, 99% బాగానే చదివాయి. జరగని పంచాయతీలో దగ్గవోలు ఇంకొకటి 2-3 పంచాయతీల కంప్లైంట్స్ వస్తే అవి మాత్రం చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మిగతా అదంతా కూడా ఓకే. సో ఇది ఇంకా మరింత పటిష్టంగా చేయడం కోసం మేము చర్యలు తీసుకుంటాం. అందుకే ఇక్కడ ఎంపీడీఓ, ఇక్కడ ఏపీడీ, ఇక్కడ ఉన్నటువంటి ఏపీ వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరింత సమర్థవంతంగా పథకాన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.